హాయ్ తీక్షణ.
హాయ్. మొన్న మనము ఫంక్షన్కి వెళ్ళాం కదా, మనం ఒకటి గిఫ్ట్ ఇచ్చారు. ఓపెన్ చేస్తున్నా.
సరే, ఓపెన్ చేయి.
పోలీస్, ఒక జెల్లో క్లిప్, తినడానికి ఇది, ఇది పూజకి లడ్డు ప్రసాదం, చెవులు, బొట్టు, స్టిక్కర్, పాలాని,
కోనా.
కోన్, ఆరెంజ్, ఆరెంజ్, బద్దలు గాజులు, రింగ్, రెండు rubber band, orange, orange colour.
మెట్లు. Okay, and
ఇంకా అయిపోయింది.
ప్లేట్.
ప్లేట్ అండ్ ఫ్లవర్. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Bye bye. Gift చాలా బాగుంది.